కలగబోయేటటువంటి సంతానం అది స్త్రీ సంతానమా పురుష సంతానమా అనేటటువంటిది జాతక చక్రం ఆధారంగా చేసుకుని నిర్ధారించగలమా? దీనికి సంబంధించి ఇంతకు ముందు ఒక షార్ట్ పెట్టాను. దీని మీద దానికి సంబంధించి అది కేవలం 3 నిమిషాల పరిమితం కనుక సమగ్రమైనటువంటి వివరణతో సహా ఈ వీడియోలో ఇచ్చాను. ఇక్కడ దీన్ని ప్రధానంగా గమనించవలసినటువంటిది ఏమిటంటే ఇది చాలా కాంప్లికేటెడ్, అంచేత చాలా ఓపికగాను జాగ్రత్తగాను అర్థం చేసుకోవాలి. నేను కూడా సాధ్యమైనంత వరకు ఆ వివరణ సమగ్రంగా ఇవ్వడానికే ప్రయత్నం చేశాను. ఇక్కడ ప్రధానంగా గుర్తించవలసినటువంటి అవసరం ఏమిటంటే రాశి చక్రంలో కానీ అంశ చక్రంలో కానీ లగ్నాలతో కానీ దాన్ని ఆధారంగా చేసినటువంటి కేంద్ర కోణ పాపస్థానాలతో కానీ దీనికి నిమిత్తం లేదు, గ్రహముల ఆధిపత్యముతో నిమిత్తం లేదు. కేవలము రాశి చక్రంలో అంశ చక్రములో ఏ రాసులలో ఈ చెప్పబడినటువంటి గ్రహములు స్థితమై ఉన్నాయి అనేటటువంటి దాని మీద మాత్రమే ఆధారపడి ఈ ఆడ మగ విశ్లేషణ చెయ్యాలి సంతానమునకు సంబంధించి. నిజానికి ఈ లగ్నము కానీ కేంద్ర కోణాలు కానీ పాపస్థానాన్ని కానీ ఇది రాశిలో కానీ అంశలో కానీ ఈ తెలియజెప్పడం అనేటటువంటిది ఇది కలగబోయేటటువంటి సంతానానికి సంబంధించినటువంటి శుభాశుభములకు సంబంధించినటువంటి విషయం. మనం తీసుకునేటువంటి విషయం శుభాశుభములకు సంబంధించి కాదు. కలిగేటటువంటి సంతానము స్త్రీ సంతానమా పురుష సంతానమా, లేక ఇద్దరునా, లేక ఇద్దరు కవల పిల్లలా ఇద్దరు ఆడపిల్లలా అనేటువంటి విషయాన్ని నిర్ధారించడం కోసమని దానికోసం మాత్రమే దీన్ని పరిశీలించాలి. అందుచేత లగ్నంతో కానీ దాన్ని అనుసరించి కేంద్ర కోణములు ఆ గ్రహముల యొక్క ఆధిపత్యంతో కానీ వీటికి నిమిత్తం లేదు. అంచేత ఆ కోణం నుంచి ఈ వీడియోలో ఉండేటువంటి అంశాలని పరిశీలించండి. జాతక చక్రం ఆధారంగా కలిగేటటువంటి సంతానం అది స్త్రీ శిశువా లేకపోతే మగ శిశువా, ఇది ఎలా తెలుస్తుంది? జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి ఈ అంశంలో ఏదైనా ప్రమాణాలు ఉన్నాయా? మామూలుగా వైద్యులకి పరిభాషలో చెప్పాలంటే XX క్రోమోజోమ్లు XY క్రోమోజోమ్లు వీటి వల్ల స్త్రీ పురుష భేదంతో సంతానం కలుగుతుంది అనే విషయం చెప్తారు. కానీ ఇక్కడ జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటిది ఆ సంతానం గురించి చెప్పడం తప్పించి ఇది స్త్రీ సంతానమా పురుష సంతానం అనేటువంటి విషయంలో సంబంధించిన అంశంలో తక్కువ. ఇది వరాహమిహిరుడు రచించినటువంటి భట్టోత్పలుడు వ్యాఖ్యానించినటువంటి బృహజ్జాతకంలో కొంతవరకు దీనికి సంబంధించినటువంటి అంశాలు కనిపిస్తాయి. సాధారణంగా పురుషుడి యొక్క జాతకం చూసి మాత్రమే సంతానం గురించి చెప్పాలి. స్త్రీ జాతకం దీనికి అన్వయం అవ్వదు. ఎందుకంటే పురుషుడియే ఈ సంతానంలో మూలకారకుడు కనుక. అందుచేత పురుషుడి యొక్క జాతకం ఆధారముగా చేసుకుని దాంట్లో పంచమము నవమము, పంచమము పంచమము పంచమమైనటువంటి నవమము ఈ రెండు స్థానముల విశ్లేషణ ఆధారంగా సంతానం గురించి చెప్పాలి.
ఇక్కడ పంచమము పుత్రస్థానము, నవమము పితృస్థానము, జన్యజనక సంబంధము కనుక ఆ రెండు స్థానాలు రాశిలో ఏ విధంగా ఉన్నాయి, అంశలో ఏ విధంగా ఉన్నాయి, వాటిలో స్థితమైనటువంటి గ్రహములు, సంతానము కలిగించేటటువంటి గురువు రవి మొదలైనటువంటి గ్రహములు, వీటిని ఆధారంగా చేసుకుని సంతానము సంబంధించిన విశ్లేషణ చెయ్యాలి. కానీ అది స్త్రీ సంతానమా పురుష సంతానమా అనేటువంటి అంశానికి సంబంధించి బృహజాతకం ఏం చెప్తోంది? ఇది జాతక చక్రం. మేషము నుంచి మీనము దాకా మొత్తం 12 స్థానాలు. ఇది సవ్య చక్రం, ఇది అపసవ్య చక్రం. ఈ స్థానాలలో బేసి సంఖ్య కలిగినటువంటివి అంటే 1, 3, 5, 7, 9, 11 ఈ స్థానములు కలిగినటువంటివి ఓజరాశులు అంటారు. మేషము 1వ రాశి, మిథునము 3వ రాశి, ఈ రకముగా. అందుచేత బేసి సంఖ్య కలిగినటువంటి రాశులు మేషము, మిథునము, సింహము, తుల, ధనుసు, కుంభము ఈ 6 రాశులని బేసి రాశులు లేక ఓజ రాశులు అంటారు. ఈ పదం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సరి సంఖ్య కలిగినటువంటి 2, 4, 6, 8, 10, 12 ఈ 6 స్థానములు. రెండవ స్థానం వృషభము, నాలుగవ స్థానము కర్కాటకం, ఆ తర్వాత కన్య, వృశ్చికము, మకరము, మీనం. ఈ 6 స్థానములు సరి సంఖ్య కలిగినటువంటి స్థానములు కనుక వీటిని సమరాశులు అంటారు. అందుచేత బేసి సంఖ్య కలిగినటువంటివి ఓజరాశులు, సమసంఖ్య కలిగినటువంటివి సమరాశులు. బేసి రాశులు అంటే ఓజరాశులు మేషము, మిథునము, సింహము, తుల, ధనుస్సు, కుంభము. సమరాశులు వృషభము, కర్కాటకము, కన్య, వృశ్చికము, మకరము, మీనము. ఈ బేసి ఓజరాశులు అనేటటువంటివి ఇవి పురుష స్వభావాన్ని తెలియజెప్తాయి. సమరాశులు అనేటటువంటివి సమస్వభావం కలిగినటువంటి స్త్రీ స్వభావాన్ని గురించి తెలియచెప్తాయి. ముందు ఈ రెండింటినీ గుర్తుపట్టాలి, ఓజ, సమ. ఆ తర్వాత ద్విస్వభావ రాశులు అంటే ఇటు స్త్రీ స్వభావము పురుష స్వభావము రెండూ కలిసినటువంటివి. ఇవి ఈ మేషము మొదలైనటువంటి ఓజరాశులు 6, సమ రాశులైనటువంటివి ఇవి 6, మొత్తం 12 రాశులు సరిపోయాయి. ఈ 12 రాశుల నుంచి ద్విస్వభావ రాశులను విడగొట్టాలి. అవి ఏవి అంటే స్త్రీ పురుష స్వభావము కలిగినటువంటి రాశులు. ఇవి మిథునము, కన్య, ధనుస్సు, మీనము. ఇక్కడ అంశాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. మిథునము ఆ తర్వాత ధనుస్సు ఈ రెండూ కూడా ఓజరాశుల నుంచి తీసుకోబడినటువంటి ద్విస్వభావ రాశులు. కన్య, మీనము ఇవి రెండు కూడా స్త్రీ స్వభావము కలిగినటువంటి సమరాశుల నుంచి తీసుకోబడినటువంటి ద్విస్వభావ రాశులు. అంటే ఈ ద్విస్వభావ రాశుల పైకి కనిపిస్తున్నప్పటికీ మిథున ధనుస్సులు రెండింటిలోనూ కూడా పురుష స్వభావం పాలు ఎక్కువ ఉంటుంది. అలాగే కన్యా, మీన ఈ రెండు రాశులకి స్త్రీ స్వభావంకు సంబంధించినటువంటి పాలు ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ పాళ్ళలో వాటిలో ఉండేటువంటి భాగాల్లో ఉండేటువంటి తేడాలు.
ఇంత జాగ్రత్తగా పరిశీలించి చూసిన తర్వాతే స్త్రీ సంతానమా పురుష సంతానమా అనేటువంటి విషయం చెప్పగలం. అంచేత మొదట రాసుల గురించి గుర్తుపట్టాలి. ఓజ స్వభావ రాసులు పురుష స్వభావం కలిగినవి, సమస్వభావ రాసులు స్త్రీ స్వభావం కలిగినటువంటివి, ద్విస్వభావ రాసులు స్త్రీ పురుష రెండు స్వభావములు కలిగినటువంటివి. వీటిల్లో అధిక భాగము పురుష స్వభావం కలిగినటువంటి గ్రహములు మిథునము ధనుసు, అధిక స్త్రీ స్వభావము కలిగినటువంటి రాసులు ఆ కన్య మీనము ఇవి. తర్వాత ఇక గ్రహాల గురించి, చంద్రశుక్రులు రెండు స్త్రీ స్వభావం కలిగినటువంటి గ్రహములు, రవి కుజ గురులు మూడు కూడా పురుష స్వభావము కలిగినటువంటి గ్రహములు. ఆ స్త్రీ పురుష రెండు స్వభావములు కలిగినటువంటి తటస్థ గ్రహములు బుధుడు శని నపుంసక గ్రహములు. ఈ గ్రహములు ఏడింటిలో నిజానికి గ్రహములు 9 అయినా రాహుకేతులు ఛాయాగ్రహాలు కనుక పక్కన పెట్టండి, మిగిలినటువంటివి ఈ స్వభావములు, వీటిని గుర్తుపట్టాలి. చంద్రశుక్రులు స్త్రీ స్వభావము, రవికుజ గురులు పురుష స్వభావము, బుధ శనులు తటస్థ లేక నపుంసక స్వభావము కలిగినటువంటివి. ఇప్పుడు ఈ గ్రహములు రాసులు ఆధారముగా ఏ రాసులలో, రాశిలో కానీ అంశలో కానీ ఏ రాసులలో ఈ గ్రహములు స్త్రీ స్వభావ గ్రహములు పురుష స్వభావ గ్రహములు ఎక్కడ స్థితమై ఉంటే ఏ సంతానమునకు అది స్త్రీయా పురుషుల అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే వీటిని ఆధారంగా చేసుకున్న కవల పిల్లలు పుట్టేటటువంటి స్వభావం కూడా ఏ రకంగా ఉంటుంది, ఇది విశ్లేషణ. ఇప్పుడు చూడండి, బృహత్ జాతకం పురుషుడి జాతకం ఆధారముగా పంచమము నవమము ఇంతకుముందు చెప్పినట్టుగా, ఎందుకంటే ఈ జన్యజనక సంబంధం కనుక పంచమము పంచమము పంచమమైనటువంటి నవమము దీన్ని ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేయాలి. పురుషుడి జాతకం నుంచి మాత్రమే, స్త్రీ జాతకంతో దీనికి నిమిత్తము లేదు సంతానమునకు సంబంధించి. తర్వాత ఓజరాశులకు బలయుక్తులైన రవిచంద్ర గురులచే పురుష సంతతి. ఓజరాశులు అంటే ఇక్కడ అర్థం పురుష స్వభావం కలిగినటువంటి రాశులు మేషము, ధనుస్సు, మిథునము, సింహము, తర్వాత తుల, ధనుస్సు, కుంభము. ఈ రాసులలో ఓజరాశులలో బలయుక్తులైన, ఇక్కడ బలము చాలా సందర్భాల్లో నేను చెప్తున్నటువంటిది అది. ఏ గ్రహాన్ని గురించి విశ్లేషణ చేయవలసిన మొదట ఆ గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమైనది, బలహీనమైనటువంటి గ్రహము యోగాన్ని ఇవ్వదు. అందుకే స్వభావ బలయుత కాళిదాసు చెప్పినటువంటి వాక్యం. కనుక బలవంతులైనటువంటి ఈ గ్రహములు రవి కానీ చంద్రుడు కానీ గురుడు కానీ ఈ ఓజరాశులలో ఉన్నట్టయితే పురుష సంతతి. ఇక్కడ నిజానికి రవి గురులు ఇద్దరూ కూడా పురుష గ్రహములు, చంద్రుడు స్త్రీ గ్రహము, దీన్ని గమనించాలి. ఇక్కడ చంద్రుడు కూడా కలిపి చెప్పాడు. ఇంక తర్వాత సమరాశి అయినటువంటి నిజానికి ఓజ అనేటటువంటి పురుష స్వభావం కలిగినటువంటిది, ఇక్కడ సమ స్వభావం కలిగినటువంటి స్త్రీ స్వభావం కలిగినటువంటి ఈ రాశులలో బలయుక్తులైన రవిచంద్ర గురులచే స్త్రీ సంతానం, ఇదే గ్రహముల చేత స్త్రీ సంతానం ఉంటుంది.
ఇది రాశిలోను చూసుకోవాలి, అంశలోను చూసుకోవాలి, రెండింటినీ చూసుకుని నిర్ణయించాలి. కొన్ని సందర్భాల్లో రాశిలో కనిపించినటువంటివి అంశలో కనిపిస్తూ ఉంటాయి. అంచేత ఇక్కడ గ్రహములుగా చెప్పబడినటువంటి రవి, చంద్ర, గురు, వీటిలో రవి గురులు పురుష స్వభావము, చంద్రుడు స్త్రీ స్వభావము, దీన్ని గుర్తించాలి. తర్వాత ఒక రాశిలో అధిక గ్రహములున్న బలమైన గ్రహములు ఆధారముగా, స్థానముల ఆధారముగా స్త్రీ పురుష లేక ఇరువురి జననము. ఇది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఓజ స్వభావం మొదటి గ్రహాలు మూడు, రవి, చంద్ర, గురుడు, వీళ్ళు మూడు ఒక రాశిలోనే ఉండొచ్చు. అది పురుష స్వభావం కలిగిన ఓజరాశి అయినా కావచ్చు, స్త్రీ స్వభావం సమరాశి అయినా కావచ్చు. లేకపోతే రెండు ఓజరాశి గ్రహముల స్థానములలో ఒకటి ఓజ, ఒకటి సమస్వభావం కలిగినటువంటి స్థానములో ఉండవచ్చు. అందుచేత ఏ గ్రహము ఏ స్థానములో ఉన్నా, అది పురుష గ్రహమైనా స్త్రీ గ్రహమైనా, అది పురుష స్థానమైనా స్త్రీ స్థానమైనా ఎంత భాగంలో భుక్తమై ఉంది, అధికమైనటువంటి బలము కలిగినటువంటి గ్రహములు పురుష స్థానంలో ఉంటే పురుష సంతతి ఎక్కువ, స్త్రీ స్థానంలో ఉన్నట్టయితే స్త్రీ సంతతి ఎక్కువ. అంటే ఓజరాశుల్లో ఉంటే పురుష సంతతి ఎక్కువ, సమరాశుల్లో ఉంటే స్త్రీ సంతతి ఎక్కువ. ఇవి అర్థం చేసుకోవాలి. ఇవి ఇక్కడ చెప్పడం. ఇది రాశిని అంశాన్ని ఆధారంగా రెండింటిని ఆధారంగా చేసుకుని చూడాలి. చూసుకుని ఫైనల్గా ఒక కంక్లూజన్కి రావాలి. అప్పుడు పైగా ఎప్పుడు పుడతారు, దశ అంతర్దశల ఆధారముగా మొదటి తరువాత స్థానములు. ముందు దశ అంతర్దశలు, ఏ గ్రహం యొక్క దశ ఏ అంతర్దశ నడుస్తుంది. ఇక్కడే జ్యోతిష్యులు కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించాలి. ఏ 6వ సంవత్సరంలో 7వ సంవత్సరంలోనో ఈ గ్రహములకు సంబంధించినటువంటి దశలు వచ్చినప్పుడు నీకు మగపిల్లలు పుడతారా ఆడపిల్లలు పుడతారని చెప్పడం బాగుండదు. 6-7 సంవత్సరాలకే పిల్లలు పుట్టరు. కనీసం ఇప్పటి కాలాన్ని ఆధారంగా చేసుకుంటే 20 సంవత్సరాల వయసు కలిగినటువంటి దయ్యి ఉండాలి. ఆ సమయానికి దశ అంతర్దశలు రావాలి. ఈ అంతర్దశలు కూడా మళ్ళీ ఖచ్చితత్వం. ఎందుకంటే 20 సంవత్సరాలు కలిగినటువంటి వయసు కలిగినటువంటి కనీసం 5 సంవత్సరాలు చూసుకున్నా 25 100, 3 నెలలు దాటిన తర్వాత ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసుకోవాలి. ఇవేవి చూసుకోకుండా గుడ్డిగా చెప్పేసినట్టయితే అక్కడ ఆ పురుష సంతానం స్త్రీ సంతానం, స్త్రీ సంతానం పురుష సంతానం ఏదైనా పుట్టచ్చు. ఆ చెప్పేటువంటి అంశము తప్పచ్చు. చాలా అవకాశాలు. ఇప్పుడు జాతకం నిజం కావడానికి ఎన్ని అవకాశాలు ఉంటాయో తప్పిపోవడానికి కూడా అన్ని అవకాశాలు ఉంటాయి. రెండింటి కూడా మానవ తప్పిదాలే కారణాలు అవుతాయి. అంత జాగ్రత్తగా చూసుకుని పరిశీలన చూసిన తర్వాత కానీ చెప్పడానికి కుదరదు. దశ అంతర్దశలకు సంబంధించినటువంటి అంశం ఇది. ఇక్కడ మొదట సంతానం పురుషుడా స్త్రీయా, ఇక్కడ ఈ విషయాన్ని గుర్తుపట్టడం ఎలా? పురుష సంబంధించినటువంటి రాసులలో పురుష గ్రహములైనటువంటి రవి గురులు బలముగా ఉన్నట్టయితే ఈ దశను ముందు వచ్చినట్టయితే పురుష సంతానం కలుగుతుంది. ప్రధానముగా చంద్రగ్రహము, నిజానికి ఈ మూడింటిని చెప్పాడు ఇక్కడ. ఇది సమస్వభావము కలిగినటువంటి ఈ రాశులలో, రాశిలో కానీ అంశలో కానీ స్థితమై ఉన్నట్టయితే ఆ దశ వచ్చినప్పుడు దీనికి సంబంధించినటువంటి స్త్రీ సంతానం ముందుకు కలిగి తర్వాత పురుష సంతానం కలుగుతుంది. ఇది ఈ వాక్యానికి సంబంధించిన అర్థం ఇది. తర్వాత బలాధిక్యత ఆధారంగా స్త్రీ పురుష సంతతి నిర్ణయము. ఎప్పుడైనా సరే ఏ యోగము పట్టాలన్నపై కూడా గ్రహ బలమే ఇక్కడ ప్రధానమైనటువంటి. అంచేత గ్రహ బలాన్ని చూసుకోవాలి. ఏ గ్రహము బలముగా ఉంది, ఇక్కడ 3 గ్రహాలనే చెప్పాడు, ఇంకా గ్రహాల తర్వాత చాలా వస్తాయి. ఈ గ్రహాల్లో ఏ గ్రహం బలముగా ఉంది, ఆ బలము కలిగినటువంటి గ్రహము స్త్రీ గ్రహమా పురుష గ్రహమా, ఆ బలము కలిగినటువంటి ఆ గ్రహము యొక్క స్థానము ఓజరాశ లేకపోతే సమరాశ లేక ద్విస్వభావ రాశ, ఇన్నింటినీ పరిశీలించి చూసిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ముందు అసలు విషయాన్ని. తర్వాత బలవంతులకు రవిగురులు నవాంశ బేసి రాశి స్థితి పురుష సంతతి. ఇక్కడ ఖచ్చితంగా క్లారిటీ కనిపిస్తుంది. రాశిలో కంటే నవాంశ చక్రంలో ఓజరాశులైనటువంటి మేష, మిథున, సింహ, తుల, ధనుసు, కుంభ ఈ రాశులలో రవి కానీ గురుడు కానీ బలముగా ఉన్నట్టయితే ఖచ్చితంగా పురుష సంతానం కలుగుతుంది. సరిగ్గా ఇదే అంశాన్ని బలవంతులైనటువంటి కుజ, చంద్ర, శుక్రులు ఈ మూడు, ఇక్కడ మళ్ళీ కుజ శుక్రులు ముగ్గురు వచ్చారు. ఇక్కడ చంద్రుడు మళ్ళీ ఈ స్త్రీ సంతానానికి సంబంధించి, తర్వాత శుక్రుడు స్త్రీ సంతానానికి సంబంధించి, కుజుడు పురుష సంతతికి సంబంధించి. ఇంత ముందు వచ్చినట్టుగానే కుజుడు వచ్చి దీంట్లో చేరాడు. అంచేత కుజుడు కానీ చంద్రుడు కానీ శుక్రుడు కానీ వీళ్ళు బలవంతులై నవాంశలో సమస్త సమరాశులలో, అంటే ఇవి వృషభము, కర్కాటకము, కన్యా, వృశ్చికము, మకరము, మీనము, ఈ రాశులలో స్థితమై ఉంటే, బలముగా ఉంటే ఖచ్చితంగా స్త్రీ సంతానం కలుగుతుంది. మళ్ళీ ఏ పురుష సంతానం ముందు కలుగుతుందా, స్త్రీ సంతానం ముందు కలుగుతుందా అంటే ఈ గ్రహములకు సంబంధించి, అంటే భోజరాశుల్లో కానీ సమరాశుల్లో కానీ ఆ స్థానములలో ఈ గ్రహములు కుజుడు కానీ చంద్రుడు కానీ శుక్రుడు కానీ పరమైనటువంటి స్త్రీ, రవిగురుల పరమైనటువంటి పురుషులు ఏవి బలముగా ఉన్నాయో, ఏ దశ అంతర్దశలో ముందు వస్తున్నాయో ఆ ముందు రావడానికి దాని ఆధారంగా చేసుకుని ముందు ఆ శిశువు పుడుతుంది. రవిగురులైతే పురుష సంతానం, కుజ చంద్ర శుక్రులైతే స్త్రీ సంతానము. ఇది అన్వయం. ఇంత జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత గ్రహముల ద్విస్వభావ రాశుల్లో ఇక్కడికి ఓజరాశులు అయ్యే, సమరాశులు అయ్యే, ఇంకా ద్విస్వభావ రాశులు. ఇక్కడ ద్విస్వభావ రాశులను జాగ్రత్తగా పరిశీలించాలి. ఇంతకుముందు ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పిందే. మిథునము, కన్యా, ధనుసు, మీనము ఇవి నాలుగు కూడా ద్విస్వభావ రాశులు. ఈ రాశులు నాలుగింటిని కూడా ఓజ సమరాశుల నుంచి తీసుకోవడం జరిగింది. వీటిల్లో మిథునము, ధనుసు ఓజరాశుల నుంచి తీసుకున్నారు. అంటే పురుష స్వభావం కలిగినటువంటి స్థితి వీటికి ఎక్కువ ఉంటుంది, నిజానికి ద్విస్వభావ రాశి అయినా సరే. అలాగే కన్యా మీనములు రెండు సమస్వభావము, స్త్రీ స్వభావం రాశి కలిగినటువంటి రాశుల నుంచి తీసుకున్నారు. వీటికి స్త్రీ స్వభావం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఆధారంగా చేసుకుని ద్విస్వభావ రాశుల్ని వర్ణించాలి. ద్విస్వభావ రాశులలో పురుష రాశులైన మిథున ధనుస్సులలో రవి గురులు తర్వాత స్థితమై బుధ దృష్టిచే పురుష సంతతి అధికము. ఇది కవల పిల్లలకు సంబంధించి.
నవాంశ చక్రంలో ద్విస్వభావ రాశులైనటువంటి మిథునం కానీ కన్య కానీ, ముఖ్యంగా మిథునము కానీ ధనుసు కానీ, ఈ రెండింటిలోనూ పురుష స్వభావము కలిగినటువంటి ఆ రవి గురులు ఈ ఇద్దరూ కలిసి ఎక్కడో ఓ చోట స్థితమైన వీటి మీద బుధ దృష్టి కలిగి ఉన్నట్టయితే ఇద్దరూ కవల పిల్లలు మగపిల్లలు పుడతారు. మరి ఇద్దరు ఆడపిల్లల కవల పిల్లలు పుట్టేటువంటి పరిస్థితి ద్విస్వభావ రాశులైన స్త్రీ రాశులైన కన్యామీనములలో ఈ రెండు, ఎందుకంటే ఇవి స్త్రీ సమస్వభావ రాశుల నుంచి స్త్రీ స్వభావం నుంచి తీసుకోబడినటువంటి స్థానములు అవి. ఆ కన్యామీన స్థానములలో మళ్ళీ స్త్రీ స్వభావం కలిగినటువంటి గ్రహములు కుజ చంద్ర శుక్రుడు. వీళ్ళు కనుక కన్యా మీన ఈ స్థానములలో స్థితమై ఉండి వాటి మీద బుధుడి యొక్క దృష్టి ఉన్నట్టయితే అప్పుడు స్త్రీలు కవల పిల్లలు పుడతారు. అంచేత ఒకవేళ వీటికి సంబంధించి ఏది బలముగా ఉంటే ఒక పురుషుడు ఒక స్త్రీ సంతానం, మగ ఆడ శిశువు సంతానం, ఇది కలగడానికి కూడా మళ్ళీ కారణము ఈ గ్రహములే. అంటే బలముగా ఉండినటువంటి ఈ స్థితులలో ఏ లేదా స్థానములకు సంబంధించి ఏది బలముగా ఉంది అనేటువంటిదే ముఖ్యం. ఇక్కడ నవాంశలో ఏ గ్రహములు ఏ స్థానంలో బలముగా ఉన్నాయి, వాటి కారకత్వ గ్రహములేవి, కారకత్వ స్థానములేవి, పురుష కారకత్వ గ్రహములేవి, స్త్రీ కారకత్వ గ్రహములేవి, పురుష కారకత్వ స్థానములేవి, స్త్రీ కారకత్వ స్థానములేవి. వీటిని ఆధారంగా చేసుకుని ద్విస్వభావ రాశులైనటువంటి వీటిల్లో పురుష గ్రహములు ఉన్నట్టయితే పురుష సంతతి ముందు, స్త్రీ సంతతి తర్వాత, స్త్రీ గ్రహములు ఉన్నట్టయితే స్త్రీ సంతానం ముందు, పురుష సంతానం తర్వాత, ఈ రకముగా విశ్లేషణ చేసుకోవాలి. ఇంత జాగ్రత్తగా అన్నిటినీ పరిశీలించి చూసిన తర్వాత అప్పుడు చెప్పచ్చు రాశి అంశ చక్రముల ఆధారముగా. అందుచేత సంతానము కలగడానికి ఇక్కడ అంశాలు చాలా ఉన్నాయి. మొదట పురుష సంతత, స్త్రీ సంతత, ఇద్దరు పురుషులైనా ఇద్దరు స్త్రీలేనా, మొదట పురుషుడు తర్వాత స్త్రీ, మొదట స్త్రీ తర్వాత పురుషుడు, ఆ తర్వాత ఇద్దరు కవల పిల్లలు, ఇద్దరు ఆ కవల పిల్లలు ఇద్దరు పురుషులు, కవల పిల్లలు ఇద్దరు స్త్రీలు, లేక కవల పిల్లల్లో ఒక స్త్రీ ఒక పురుషుడు ముందు ఎవరైతే వాళ్ళు, ఈ రకంగా అన్నింటినీ కూడా విశ్లేషణ చేసి చూపించినటువంటిది ఇది. అంచేత అర్థం చేసుకోవడం అనేటువంటిది చాలా జాగ్రత్తగా కష్టంగా ఉంటుంది. దీన్ని పరిశీలన జాగ్రత్తగా చూసుకోవాలి. సంతానమునకు సంబంధించినటువంటి సమగ్ర విశ్లేషణ ఇది.